విజయస్తంభం చాలా మందికి ఇది విక్టరీ టవర్ గా తెలుసు. ఈ విక్టరీ టవర్ రాజస్థాన్లో ఉంది. 600 ఏళ్ల క్రితం నిర్మించబడిన ఈ విజయస్తంభం గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 37 మీటర్లకు పైగా నిటారుగా నిర్మించిన ఈ స్తంభం నిర్మాణమే ఒక ప్రత్యేకత. ఇలాంటివి ఈ రోజుల్లో కట్టడం పెద్ద విషయం కాదు. కానీ వందల ఏళ్ల క్రితం ఎలాంటి మెషినరీ అందుబాటులో లేని రోజుల్లో ఇంత పెద్ద కట్టడాన్ని అంత ఎత్తులో నిర్మించడమే అద్భుతమనే చెప్పాలి. భారతదేశ చరిత్రకు, శౌర్యానికి నిదర్శనంగా నిలిచిన విజయస్తంభం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రాజస్థాన్లోని చిత్తోర్ఘర్ కోటలో ఈ విజయస్తంభం ఉంది. చిత్తోర్ఘర్ కోట భారతదేశ చరిత్రకు నిదర్శనం. ఇది రాజపుత్రుల వీరత్వానికి ప్రతీక. రాజపుత్రుల సాహసోపేత గాథలతో నిండిన ఈ కోటకు చరిత్రలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ చిత్తోర్ఘర్ కోటను 7వ శతాబ్దంలో మౌర్య వంశం నిర్మించింది. ఈ కోట ఎన్నో యుద్ధాలకు సాక్ష్యంగా నిలిచింది. అల్లావుద్దీన్ ఖిల్జీ రాణి పద్మిని ప్యాలెస్ ను ఆక్రమించడానికి ప్రయత్నించినప్పుడు రాణి పద్మిని జౌహార్ అనే ఆచారాన్ని పాటించి తన ప్రాణాలను త్యాగం చేసింది. 1534లో గుజరాత్ పాలకుడు బహదూర్ షా దాడి సమయంలో రాణి కర్ణవతి, ఆమె పరిచారికలు రెండవ జౌహార్ నిర్వహించారు. 1568లో అక్బర్ దాడి చేసిన సమయంలో మూడవ జౌహార్ జరిగింది. ఈ కోటలో అనేక దేవాలయాలు, రాజభవనాలు, రిజర్వాయర్లు ఉన్నాయి. ప్యాడల్ ప్యాలెస్, రాణి పద్మిని ప్యాలెస్, కీర్తి స్తంభం, గౌముఖ కుండ్, మీరాబాయి ఆలయంతో పాటు ఈ విజయస్తంభం కూడా ఉంది. కీర్తి స్తంభం అనేది జైన మతానికి చెందిన నిర్మాణం. విజయస్తంభం మహారాణా కుంభ విజయానికి ప్రతీక. ఈ స్తంభాన్ని 1448లో మేవార్ రాజు మహారాణా కుంభ ఆధ్వర్యంలో నిర్మించబడింది. ఈ స్తంభం మహమ్మద్ ఖిల్జీపై విజయానికి ప్రతీకగా నిలిచింది. ఈ స్తంభం ఎత్తు 37.19 మీటర్లు. దీంట్లో 9 అంతస్తులుంటాయి. స్తంభం గోడలపైన వివిధ దేవతల శిల్పాలు, పురాణ కథలు, రకరకాల కళాకృతులు చెక్కి ఉంటాయి. ఈ స్తంభం నిర్మాణం విషయానికి వస్తే ఇది పూర్తిగా మానవ శక్తితో నిర్మించబడింది. దీని నిర్మాణంలో సూత్రధార్ జైతా అనే శిల్పి, అతని ముగ్గురు కుమారులైన నాపా, పూజ, పోమా ముఖ్య పాత్ర పోషించారు. ముఖ్యంగా ఈ స్తంభం నిర్మాణానికి రాతితో పాటు కొన్ని సహజ పదార్థాలను ఉపయోగించారు. రాతి బ్లాక్స్ ను చిత్తూరు ప్రాంతంలోని పర్వతాల నుంచి తవ్వి తీశారు. వాటిని అక్కడి నుంచి ఏనుగుల సహాయంతో కోటకు తరలించారు. ఈ రాతి బ్లాక్స్ ను స్తంభం నిర్మాణానికి అనుగుణంగా కత్తిరించి వాటిని ఒకదానిపై ఒకటి అమర్చారు. రాతి బ్లాక్స్ ను ఎత్తు పెంచడానికి, వాటిని సరైన స్థానంలో ఉంచడానికి చెక్కలు ఉపయోగించేవాళ్లు. వాటిని ఎత్తడానికి, కదిలించడానికి పెద్ద పెద్ద తాళ్లు, పుల్లీలు ఉపయోగించేవాళ్లు. అలా 600 ఏళ్ల క్రితం ఎలాంటి యంత్రాల సహాయం లేకుండా కేవలం శ్రమ, నైపుణ్యంతో ఈ అద్భుతమైన నిర్మాణం జరిగింది. ఆ రోజుల్లో ఈ రాతి శిల్పం ఆర్కిటెక్చర్ నైపుణ్యం చాలా ఉన్నత స్థాయిలో ఉండేది. రాతిని కత్తిరించి, చెక్కి వివిధ ఆకారాల్లో తయారు చేయటం అనేది ఒక ప్రత్యేకమైన కళ. ఈ కళను నేర్చుకోవటానికి శిల్పులు, ఆర్కిటెక్టులకు సంవత్సరం పాటు శిక్షణ ఇచ్చేవాళ్లు. ఈ విజయస్తంభం నిర్మాణంలో ఉపయోగించిన మిశ్రమం కూడా ప్రత్యేకమైందే. ప్రధానంగా చునా, ఇసుక మిశ్రమాన్ని ఉపయోగించేవారు. చునా మిశ్రమం అంటే చునా రాళ్లను కాల్చి వాటిని నీటితో కలిపి పేస్ట్ రూపంలో తీసుకొస్తారు. ఈ పేస్టును ఇసుకతో కలిపి నిర్మాణంలో ఉపయోగిస్తారు. ఈ మిశ్రమం ఎక్కువ గట్టితనం ఇస్తుంది, నిర్మాణాలను ఎక్కువ కాలం మన్నేలా చేస్తుంది. ప్రాచీన కాలంలో భారతదేశంలో ఈ మిశ్రమాన్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్లు. ఈ స్తంభం భారతదేశంలోని శిల్పకళా వైభవానికి ప్రతీకనే చెప్పాలి. ఈ రాతి స్తంభం ఆర్కిటెక్చర్ భారత కళాకారుల నైపుణ్యానికి గొప్ప ఉదాహరణ. అందుకే 2013లో యునెస్కో ఈ కోటను ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. అద్భుతమైన ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనమైన ఈ విజయస్తంభం వందల వేళ్లైనా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇది విజయస్తంభం వీరగాథ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.